నిన్నటి రోజున అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం షికారిపాలెంలో ఓ గిరిజన బిడ్డపైన, ఆడబిడ్డపైన అత్యంత పాశాచికంగా 76 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇప్పటికీ కూడా ఆడబిడ్డలను చెట్లకు కొట్టేసి భయంకరంగా నరకయాతన పెడుతూ, కట్టెలతో కొడుతూ, కోడిగుడ్లతో దాడి చేస్తూ, ఆడబిడ్డని కూడా చూడకుండా విచక్షణ రహితంగా బట్టలన్నీ ఊడదీసి ఈరోజు యావత్తు ప్రపంచమే కళ్ళు మూసుకునే విధంగా ప్రవర్తించినటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఎవరైతే ఆ విధంగా పాల్పడ్డారో, ఎంతటి వారైనా, ఏ రాజకీయ నాయకుడు అండదండలు ఉన్నప్పటికీ కూడా అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ గిరిజన సమాఖ్యగా మేము ఈనాడు డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే చట్ట ప్రకారం పోయి స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదులు చేసుకోవచ్చు. బాధిత మహిళ నాకు అన్యాయం జరిగింది బాబు అని చెప్పి స్టేషన్కి వెళ్తే స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ గారు ఆ యొక్క బాధితులను తీసుకొచ్చి ఏదైనా న్యాయం చేయాలి తప్ప, మీరు ఈ ఫోటోలు వీడియోలు బహిరంగ ప్రపంచానికి తెలియజేయొద్దండి, మీ పైన ఇరుపక్కల నేను కేసులు కడతాను, మీ ఆయన పైన కేసులు కడతా అని చెప్పి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఏదేమైనా కానీ ఈ యొక్క బాధితులకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదు. ఇప్పటికీ కూడా గిరిజన బిడ్డలపైన, ఆడబిడ్డలపైన ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడుతున్నారంటే సమాజం సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, అంటే ఒక మహిళను ఏదైనా కుటుంబ వ్యవహారాలు కానీ ఉంటే మాట్లాడుకోవచ్చు, శాంతియుతంగా ఒక ఫిర్యాదు చేసుకోవచ్చు, చట్టం తన ప్రకారం తను చేసుకోబోతుంది తప్ప ఈ విధమైనటువంటి భౌతిక దాడులకు పాల్పడుతూ పైశాచికమైనటువంటి ఆనందాన్ని పొందడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, బాధిత మహిళలకు చట్ట ప్రకారం ఒక న్యాయం చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి కానీ, ఇంకో కూటమి కానీ, ఇంకో కూటమి కానీ, ఏది ఏమైనా కానీ బాధిత మహిళకు అన్యాయం జరిగితే ఎవరైతే అన్యాయం జరిగినటువంటి మహిళను స్టేషన్లో నిర్బంధించి ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళను బయటకు పెట్టి రాజకీయ పలుకుబడితో, రాజకీయ యొక్క విచిత్రమైన పద్ధతితో ఈరోజు ఆ విధంగా ప్రవర్తించడం సిగ్గుచేటు. దీనిపైన మేము ఖచ్చితంగా గౌరవ ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం, గౌరవ డీజీపీ గారికి కూడా ఫిర్యాదు చేసి హ్యూమన్ రైట్స్కి అవసరమైతే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి హ్యూమన్ రైట్స్ కూడా వెళ్ళి బాధిత మహిళకు అండగా నిలబడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.